ఆర్ఆర్బిలో లేటెస్ట్ గా వేరియస్ పోస్టుల పైన జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ jobs కోసం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. టాపిక్ లోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసుకొని ఆల్ పర్మిషన్ ఆప్షన్ పైన పెట్టుకుంటే మాత్రమే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Online applications already 31st January 2026 రోజున స్టార్ట్ అయినాయి అండ్ 2 మార్చ్ రోజున ఆన్లైన్ అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. ఇందులో ఉండే ప్రతి పోస్టులకి స్టార్టింగ్ శాలరీ 18,000 ఉంటుంది అండ్ మినిమం 18 సంవత్సరాల నుండి 33 ఏజ్ ఉన్న వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ టోటల్ గా 22,195 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఏజ్ లిమిట్ 18 నుంచి 33 సంవత్సరాలు అని చెప్పాను కదా. అదే కాకుండా OBC non creamy layer category వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో 36 ఏజ్ వరకు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో 33 ప్లస్ 5 ఇయర్స్ కలుపుకుంటే 38 ఏజ్ వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ టేబుల్లో ఉన్న మిగతా కమ్యూనిటీ లేదా కేటగిరీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఎగ్జామినేషన్ ఫీ అంటే అప్లికేషన్ ఫీ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్సెప్ట్ కేటగిరీ మెన్షన్డ్ బిలో అని చూపించారు కదా. సీరియల్ నెంబర్ 2 లో ఉన్న కేటగిరీ వాళ్ళు కాకుండా వేరే కేటగిరీ వాళ్ళు అంటే general and OBC male category వాళ్ళు అప్లికేషన్ కోసం 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మీరు సిబిటి ఎగ్జామ్ అటెంప్ట్ చేశాక మళ్ళీ 400 రూపీస్ మీ అకౌంట్ కి రిఫండ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే SC ST, ex service man, handicapped, female candidate, transgenders, minorities and EBC ఈ కేటగిరీ వాళ్ళు 250 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. And once CBT exam attempt చేశాక మీరు పే చేసిన 250 రూపీస్ మళ్ళీ మీ అకౌంట్ లోకి రిఫండ్ చేయడం జరుగుతుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే ఫస్ట్ సిబిటి టెస్ట్ ఉంటుంది, next physical efficiency test and next document verification ఉంటుంది అండ్ లాస్ట్ లో మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ చూసుకుంటే టైం వచ్చేసి 90 minutes and general awareness and mathematics పైన 25 మార్క్స్ అండ్ 25 మార్క్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ కి 30 మార్క్స్ ఉంటాయి and general awareness and current affairs పైన 20 మార్క్స్ ఉంటాయి. టోటల్ గా 100 క్వశ్చన్స్ కి 100 మార్క్స్ ఉంటాయి. Next physical efficiency test male candidates వాళ్ళు 35 కేజీల వెయిట్ లిఫ్ట్ చేసి 100 మీటర్స్ వరకు క్యారీ చేస్తూ ఒక్క ఛాన్స్ మాత్రమే తీసుకొని వెయిట్ అనేది కింద పెట్టొచ్చు. ఒక్క ఛాన్స్ దాటి సెకండ్ టైం పెట్టారంటే మీరు డిస్క్వాలిఫై అవుతారు. అలా విత్ ఇన్ 2 మినిట్స్ లోపు మాత్రమే క్యారీ చేయాల్సి ఉంటుంది. అండ్ దీంతో పాటు 4 మినిట్స్ 15 సెకండ్స్ లో 1000 మీటర్స్ రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. అదే విధంగా ఫిమేల్ క్యాండిడేట్స్ కి 20 kgs weight 100 metres వరకు క్యారీ చేస్తూ వెయిట్ ని ఒక్కసారి మాత్రమే కింద పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సెకండ్ టైం పెట్టినట్లయితే డిస్క్వాలిఫై అవుతారు. అలాగా విత్ ఇన్ 2 మినిట్స్ లోపు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ 5 మినిట్స్ 40 సెకండ్స్ లో 1000 మీటర్స్ వరకు రన్నింగ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఎలా చేసుకోవాలో కూడా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకసారి మీరు వెరిఫై చేసుకొని అప్లై చేసుకోండి. అండ్ అప్లికేషన్ ఎలా చేయాలో కూడా మీకు వీడియో కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్ లో అప్లికేషన్ ప్రాసెస్ అని మెసేజ్ పెట్టండి. నేను చెక్ చేసుకొని నెంబర్ ఆఫ్ పర్సన్స్ రిక్వైర్మెంట్స్ ని బట్టి నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఈ జాబ్ లో 14 డిఫరెంట్ డిజిగ్నేషన్స్ పైన jobs ఉన్నాయి. అండ్ ఈ jobs కి 10th pass or ITI or diploma లేదా ఎన్సివిటి నుంచి అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్న వారు ఎవరైనా ఈ jobs కి అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏ లొకేషన్స్ లో ఏ పోస్టుల పైన ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో కూడా డీటెయిల్డ్ గా చూపించారు. ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ కొట్టండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.